ఫ్రెండ్స్, ఇదే మా తమ్ముడి ఇల్లు. అది క్రిస్టియన్స్ కాబట్టి ముందు ముందు వాని ఇష్ట దైవం యేసు ప్రభు అని పేరు రాసుకుంటూ జూమ్ చేసి చూపిస్తాను చూడు. ఈ పేరే వచ్చేసి ఏం పేరు చింటూ?
ఏసు రక్తం,
మా తమ్ముని కొడుకు పక్కనే ఉన్నాడు. ఏం పేరు?
ఏసు రక్తమే జయం.
యేసు రక్తమే జయం. ఇదే బయటకు వెళ్ళి ఈ విధంగా ఉంది. బయట బ్లాక్ ఏంటి, రెండు బ్లాక్ కనిపిస్తుంది.
లైట్స్.
ఫ్రెండ్స్ లోపలికి వెళ్ళిపోదాం. ఇగో మా బిడ్డే డోర్ ఓపెన్ చేసింది, గేట్ ఓపెన్ చేసింది. బయట ఇట్లా ఈ విధంగా ఉంది. ఎంట్రీస్, మెయిన్ ఎంట్రీస్ ఇలా. సింహదారం ఇలా బాగుంది. డెకరేషన్ ఎంత చేసిండు. వాళ్ళ సౌండ్ ఆఫ్ అనుకో. ఫ్రెండ్స్ మీరు ఇది స్టైల్. ఫ్రెండ్స్ ఇవి బయట కనిపిస్తున్నాయి కదా, ఇవి టైల్స్ కాదు. ఇగో పైన దీని పేరేంది? పిఓపి, యూపీవీసీ.
యూపీవీసీ.
ఇవి నేను కూడా టైల్స్ అనుకున్నాను, కానీ ఇవి టైల్స్ కాదు. ఇవి ఏంటి?
అది కలరే, కలర్తో నేర్పించిన,
గట్టి చెప్పు.
కలర్తో నేర్పించిన అంటున్నా.
కలర్తో ఉంటా. నేను టైల్స్ అనుకున్నా ఫస్ట్ స్టార్టింగ్లో. ఇట్లా కూడా వేస్తారా? సిల్వర్ది పట్టియా కలరేనా?
కలరే మొత్తం.
ఓ my God, చూసిరా ఇది కలరు. మొత్తం మీద అందరికీ కలర్గా టైల్స్గా అనుకున్నాము, కానీ ఇది కలర్ తోటి చేసిండట. ఫెంటాస్టిక్ కదా. అలాగే లోపలికి వెళ్ళిపోదాం. ఇగో ఎదురుగా వచ్చేసి డిజైన్ సెల్ఫ్ ఈ విధంగా ఉన్నాయి.
లైట్
ఇగో డిజైన్ సెల్ఫ్ ఈ విధంగా ఉంది, బాగుంది. ఇగో ఈ లైట్లు బాగున్నాయి. పైన లైట్లు ఫిట్ చేయించిండు. లైట్లే చూసిరా ఇట్లా స్ట్రక్ ఎందుకు అవుతుంది? చూసిరా ఎంత బాగుంది. ఇది టీవీ పెట్టుకున్న ప్లేస్. ఇది బంద్ చేసి పైన లైట్లు ఇలా డిజైన్ సెల్ఫ్లో కూడా లైట్లు పెట్టించేసిండు. ఇది డోరు వాళ్ళని ఉన్నారా?
ఓపెన్ లేదు, ఓపెనింగ్ ఇక్కడికైతే మూసి.
డోర్ ఓపెన్. ఇది వచ్చేసి కిచెన్.
అదు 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 అదు.
ఇక్కడ ఒక లైట్ పెట్టిండు. ఇదేం లైట్ రా? ఎంత పడ్డది? వామ్ లైటా? ఎయ్ వేసి పెట్టు. ఎంత
ఓ కలర్ మస్తు చేంజ్ అవుతుంది.
ఎంత అది? 600. బాగుంది. ఇది ఒకటి చేసి పెట్టేసిండు. ఇక కిచెన్కి వచ్చేసి ఇలాగే పైన పిఓపి లైట్ వస్తుందా అలా ఫ్యాన్ కలర్? ఇందులో లైట్ ఫిట్ చేపించిండు. రెండు ఒకటి సారా. ఇదేంటి ఇది బాగుంది. ఇది లైట్ వస్తుందా?
లైట్ వస్తుంది, సౌండ్ కూడా వస్తుంది.
వావ్, రకరకాల లైట్ వస్తుంది. మళ్ళీ దీన్ని ఏదో సెట్ చేసుకోవచ్చాను రిమోట్ తోటి. చెయ్యి. ఎంత పడ్డది కాస్ట్? 8,000. రిమోట్ తోటి చేసుకోవచ్చా? ఓ రిమోట్ తోటి కంట్రోలింగ్ చేసుకోవచ్చు. మా తమ్ముడు చేసి చూపిస్తాడు. వావ్, మళ్ళీ ఇలా పాటలు వస్తాయంట ఫ్రెండ్స్. ఇలా పాటలు కూడా వస్తాయంట. బ్లూటూత్ ద్వారా సెట్ చేస్తుండు మా వాడు. అది బ్లూటూత్ ఆన్ చేయాలంటే డైరెక్ట్ కనెక్ట్.
వస్తుంది.
ఫ్రెండ్స్, ఇందులో సాంగ్స్ వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇందులో సాంగ్స్ కూడా వచ్చినాయి. కాస్ట్ వచ్చేసి 8,000 పడ్డదంట. కాపీరైట్ పడుతుందని పాటలు అప్ చేయించిన. ఇక కలర్ అయితే ఈ విధంగా చేయించిండు. ఇది హాల్, ఇది వచ్చి ఇది కిచెన్. ఇది మాత్రము ఓపెన్ పెట్టించిండు. ఎందుకురా అంటే ఇప్పుడు ఫ్యాషన్ ఇదే అన్న అంటుండు. నాకు ఇది ఒక్కటే బోర్ అనిపించింది, కానీ ఇది మాత్రం నాకు ఎందుకో బోర్ అనిపించింది. నేను సీకులన్నా పెట్టేది ఉండే అన్న. ఇక్కడ పక్కనే హాల్లో వాటర్ వాషింగ్ చేసుకునేది ఉన్నది. బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. డబల్ బెడ్రూమ్లు చేసి ఇక్కడ సైడ్ బ్లూ కలర్ వేయించాడు. ఇది కిచెన్, దీనిలో బాత్రూమ్ మొత్తం లప్పం పెట్టించిండు పైన. అరే ఇందులో లైట్ వస్తుందా బెడ్రూమ్లో? దీంట్లో మొత్తం లైటింగ్ ఫిట్ చేసిండు. లైటింగ్ తెరిచి ఇల్లు. ఫ్రెండ్స్, ఇది ఇంకో బెడ్రూమ్. ఇక్కడ డిజైన్ సెల్ఫ్, ఇక్కడ కిటికీ, ఇక్కడ బాత్రూమ్. ఈ బాత్రూమ్ వచ్చేసి వాయుంలోనే ఉంది, కరెక్ట్ ఇది ఉంది. అక్కడ సైడ్ కొంచెం ఆగ్నేయం సైడ్ వచ్చింది. లైట్లు దీంట్లో కూడా లైట్లు వస్తాయి చూడు. దీంట్లో లైట్ కూడా చూద్దాం. ఈ లైట్ అయ్యా ఇందులో కూడా లైట్ పెట్టేసిండు. చాలా బాగుంది కదా, మొత్తం డిజిటల్ లేటెస్ట్గా చేసిండు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఇల్లు, బ్యూటిఫుల్గా ఉంది. ఇలాంటి డిజైన్స్లు మేము కూడా కట్టుకుంటామా లేదా తెలియదు, కానీ నా ఇల్లు అయితే చూసిరు కదా, సింపుల్గా కట్టుకున్నా. కానీ మా తమ్ముడు ఎగ్దమ్ కట్టిండు. ఇది అమేజింగ్ అని చెప్పాలి. ఇంత బ్యూటిఫుల్ హౌస్ ఫ్రెండ్స్. మా అన్నదమ్ములల్లా మా చిన్నోడిదే ఇల్లు హైలైట్ కట్టిండని చెప్పాలి. వాందే అమేజింగ్ ఉంది. నాది, మా అన్నది, నడిపోనికి మూడోనికి అయితే ఇల్లే లేదు, కానీ వీడికి మాత్రం వీని కష్టం వెనుక చాలా ఫలితం ఉందని చెప్పినాను కదా. సొంతంగా ధైర్యం చేస్తూ ఎవ్వరి మాట వినకుండా కట్టిండు. ఇది అమేజింగ్ అని అనుకుంటున్నాను నేనైతే. ఇంత బ్యూటిఫుల్ హౌస్ కట్టడం చాలా చాలా బాగుంది, చాలా ఆనందంగా కూడా ఉంది. ఒకసారి బయటకు వెళ్ళిపోదాం. ఇంతే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి చీడీలు, పైన ఇలా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది.